ట్విట్టర్ని వాడుకోవడంలో ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ స్టైలే వేరు. కేవలం ప్రభుత్వ పనులే కాకుండా, ప్రభుత్వం చేపట్టే పథకాలే కాకుండా ఆయన పర్యటనలు వంటి వాటికి కూడా ప్రజలను చైతన్యం పెంచడానికి ట్విట్టర్ని వేదికగా వాడుకుంటారు. కేవలం వేదికగానే కాదు, ఒక ఆయుధంలా వాడుకుంటారు మన ప్రధాని మోడీ. అయితే ఇలాంటి కార్యక్రమాల ప్రచారంలో దేశంలోని సెలబ్రిటీలు కూడా బాగానే చేస్తుంటారు. గతంలో స్వచ్ఛ భారత్కు సంబంధించి సోషల్ మీడియా ద్వారా ప్రచారం కల్పించడానికి సెలబ్రిటీల సహాయం తీసుకున్నారు మోదీ. ముఖ్యంగా బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ లాంటి పెద్ద పెద్ద సినిమా తారలను హెల్ప్ తీసుకుని స్వచ్ఛ భారత్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఓటర్లలో చైతన్యం పెంచే పనిలో ఆయన మోదీ పడ్డారు. ఈ కార్యక్రమంలో కూడా సెలబ్రిటీలను మమేకం చేస్తున్నారు. దీనిలో భాగంగా బుధవారం సెలబ్రిటీని ట్యాగ్ చేస్తూ మోదీ వరుస పెట్టి ట్వీట్లు చేస్తూ వచ్చారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కుని వినియోగించేలా చైతన్యం తీసుకురావాలి అంటూ మోదీ కోరారు. అయితే ఇక ఈ ఒక తరుణంలో మోదీ మన కింగ్ నాగార్జునని కూడా ట్యాగ్ చేసినట్టు తెలుస్తుంది. నిజానికి ఆయన కేవలం టాలీవుడ్లోనే కాకుండా టాలీవుడ్, మాలీవుడ్, బాలీవుడ్, ఒరిస్సాలోని ఫిలిం ఇండస్ట్రీ, అలాగే నేతల్ని, రాజకీయ నేతల్ని కూడా ట్యాగ్ చేయడం విశేషం. ఇక దీనిలో నాగార్జున గారికి సంబంధించి ఈ రకంగా చేశారు. డియర్ మోహన్ లాల్ నాగార్జున, ఎన్నో ఏళ్లుగా మీ నటనతో మిలియన్ల కొద్దీ ప్రేక్షకులకు వినోదం పంచుతున్నారు. మీ నటన అంటే ప్రేక్షకులకు ఎంతో ఇష్టం. ఇక మీరు ఎన్నో అవార్డులు, రివార్డులు కూడా గెలుచుకున్నారు. భారీ స్థాయిలో ఓటర్లలో అవగాహన కల్పించాలి అంటే అది మీ వల్ల సాధ్యం. ప్రతి ఒక్కరూ ఓటు వేసేలా చైతన్యం తీసుకురావాలి అంటూ విజ్ఞప్తి చేశారు మోడీ తన ట్విట్టర్ సాక్షిగా. ఇక రాజకీయ నాయకుల్లో మన కేసీఆర్ అలాగే చంద్రబాబు నాయుడిని కూడా ట్యాగ్ చేస్తూ ప్రధాని మోదీ, దయచేసి ఓటర్ల విషయంలో అవగాహన తీసుకురండి. ఓటర్లు గనక చక్కగా వాళ్ళ యొక్క ఓటు హక్కుని వినియోగించుకుంటే ఎంతో మంచి భారతదేశపు ప్రభుత్వం ఏర్పడుతుంది. దీని దీనికి మనందరం కూడా చెయ్యి చెయ్యి కలపాలి అంటూ మోదీ పేర్కొన్నారు. ముఖ్యమంత్రులు, రాజకీయ నాయకులు, బాలీవుడ్ నటీనటులు, క్రికెటర్లు, వ్యాపారవేత్తలు, మీడియా పెద్దలు ఇలా అందరినీ కూడా మోదీ కోరారు. అయితే Telangana C M K C R, A P C M Chandrababu Naidu, A P ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ని కూడా ఈ జాబిలా జాబితాలో ఉండటం విశేషం. ఆయా రంగాలకు చెందిన వ్యక్తుల్లో ఒక్కొక్క పద్ధతి ప్రకారం ట్యాగ్ చేసి మోదీ స్వీట్ ట్వీట్లు చేశారు. అయితే క్రీడల నుంచి విరాట్ కోహ్లీ, ధోని, రోహిత్ శర్మ, కిదాంబి శ్రీకాంత్, పివి సింధు, నెహ్వాల్, ఇలాంటి ఎంతోమంది క్రీడాకారుల్ని ట్యాగ్ చేసి ఆయన ట్విట్టర్ని ఒక మంచి ఆయుధంలా వాడుకుంటున్నారు. ఇక బాలీవుడ్ నుంచి రణ్వీర్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, వరుణ్ ధావన్, అనుష్క శర్మలకు కూడా మోదీ రిక్వెస్ట్ చేశారు. దీనికి సంబంధించి మనకు అర్థమైంది ఏంటి అంటే, ఇంతమంది సెలబ్రిటీలు నడుం బిగించి ఓటర్ల దగ్గర నుంచి ఓట్లు రాబట్టుకుంటే మంచి కల కల్మషం లేని భారత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు అంటూ మోదీ పేర్కొన్నారు. అయితే ఈ విషయంలో టాలీవుడ్లో చాలామంది హీరోలు ఉన్నప్పటికీ కూడా మన కింగ్ నాగార్జున గారిని స్పెషల్గా చేసి పెట్టడం నిజంగా నాగార్జునకి ఒకంత అభినందనీయంగానే చెప్పుకోవచ్చు. మరి మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.